కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడికి అత్యంత ఇష్టమైన వాటిలో లక్ష బిల్వార్చన ప్రధానమైనటువంటిది. అలాగే ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహవనం ఇవన్నీ కూడా ఆ శివయ్యకు ఎంతో ప్రీతికరమైనవి. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలంలోని ఉంగుటూరు అనే గ్రామంలో ఎంతో పురాతనమైన శివాలయం ఒకటి ఉంది. అదే శ్రీ భీమేశ్వర స్వామి వారి ఆలయం. దీనిలో నవంబర్ 13వ తేదీ 2025 సంవత్సరంలో ఎంతో వైభవంగా లక్షపత్రి పూజ జరిగింది. కార్తీక మాసంకు సమానమైన మాసం లేదు మరియు పరమేశ్వరుడికి సమానమైన దేవుడు లేడు అని చెప్పేసి మన పురాణాలు చెప్తున్నాయి. పరమ పావనమైన కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం. మన జన్మజన్మల పాపాలను పటాపంచలు చేసి మానవుడికి మోక్షం కలిగించే మాసంగా ప్రసిద్ధి చెందింది ఈ కార్తీక మాసం. మరి మనం చేసే స్నాన, పూజ, జపాదులు, దానం, దీపదానం, వనభోజనాలు ఎంతో విశిష్టమైనవి ఈ కార్తీక మాసంలో. మన భారతీయ సంస్కృతిలో కార్తీక మాసం వచ్చిందంటే ఆ నెల రోజులు పండుగ దినాలే. అందులోనూ కార్తీక మాసం ఈశ్వరారాధనకు చాలా ముఖ్యమైనది. దేశం నలుమూలలా ఉన్న దేవాలయాలలో రుద్రాభిషేకాలు, రుద్ర పూజలు, లక్ష బిల్వదళాలతో పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు విశేషంగా జరుపుతూ ఉంటారు. అలా విశేషార్చనలు జరిపే భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సంతోషాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఆ స్వామికి అశుతోషుడు అనే బిరుదు కూడా వచ్చింది. తాడేపల్లిగూడెం నుంచి వచ్చిన సత్యబాబు గారు పర్యవేక్షణలో ఉదయం నుంచి సాయంత్రం వరకు బ్రాహ్మణ ఋత్వికులు అభిషేకాలు, బిల్వార్చన, రుద్రాభిషేకం, సహస్రలింగార్చన కార్యక్రమాలు వైభవంగా జరిపించారు. స్వామివార్లను పలు రకాల పుష్పాలతో అలంకరించారు. ఆలయ కమిటీ చైర్మన్ మరియు పాలకవర్గ సభ్యులు మరియు గ్రామానికి చెందిన అన్ని వర్గాల పెద్దలు ఇక్కడ ఏర్పాట్లను పర్యవేక్షించారు. గ్రామానికి చెందిన పెద్దలు, పిల్లలు ఇంకా ఆడవారు ఈ కార్యక్రమంలో ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. లక్ష బిల్వార్చన అంటే చాలా శ్రమతో కూడుకున్న పని. ఆ బిల్వ పత్రాలను వెళ్ళి అడవికి వెళ్ళి లేకపోతే తోటలకు వెళ్ళి కోసుకుని తీసుకొచ్చి ఈ బిల్వ పత్రాలన్నీ చక్కగా ఒలిసి ఆ చెట్లకి ముళ్ళు ఉంటాయి కదా, ఆ ముళ్ళు అవన్నీ కూడా ఉన్నా కూడా ఇక్కడ ఆడవాళ్ళందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో ఓపికతో అక్కడ చక్కగా వలిచి పెద్ద పెద్ద సంచులు ఉంటాయి కదా, సంచుల్లో వేసి పక్కన పెట్టారనమాట. పూజకి సిద్ధం చేశారు వీళ్ళందరూ కూడా. ఆ రోజు చాలా ఎండగా ఉన్నా కూడా ఆలయ కమిటీ వాళ్ళు కూడా ఎక్కడికక్కడ అందరికీ మంచినీళ్ళ సదుపాయం ఎంతో బాగా చూశారు. ఈ దేవాలయంలో శివభక్తులు శివమాలలు వేసుకుని వాళ్ళ పీఠాన్ని శివాలయంలో ఏర్పాటు చేసుకున్నారు. అలాగే కొంతమంది అయ్యప్ప భక్తులు కూడా వాళ్ళ పీఠాన్ని ఈ శివాలయంలో ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళందరూ కూడా ఆ రోజు జరిగిన పూజా కార్యక్రమాల్లో అందరూ వాళ్ళ వంతుగా పాల్గొని పూజలు నిర్వహించారు. ఉదయం విఘ్నేశ్వరుడు పూజతో మొదలైంది ఈ పూజ. ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా దానికి కావలసిన సామాగ్రి తెచ్చుకుని చక్కగా విఘ్నేశ్వరుడు పూజ చేసుకున్నారు. తర్వాత వచ్చిన భక్తులందరూ కూడా ఈ మారేడు పత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా వలిచారు. విఘ్నేశ్వరుడి పూజ అనంతరం లోపల పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేశారు. Shiva భోళాశంకరుడని, అభిషేక ప్రియుడని, ఐశ్వర్య ప్రదాతని, కోరిన కోర్కెలు వెంటనే తీర్చేవాడు అని చెప్పేసి మనందరికీ తెలుసు. అలాంటి శివానుగ్రహం పొందడానికి ఉత్తమమైన మార్గం ఏదైనా ఉందంటే అది రుద్రాభిషేకం అని చెప్పేసి అంటారు పెద్దలు. Shiva ఏ అభిషేక ద్రవ్యాలతో పూజిస్తే ఏ ఫలితం వస్తుందో ఒకసారి మీకు చెప్తాను. ఆవు పాలతో చేస్తే సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. ఆవు పెరుగు ఆరోగ్యం, బలం. మరి ఆవు నెయ్యి అయితే ఐశ్వర్యాభివృద్ధి. అలాగే చెరుకు రసం పంచదార అయితే దుఃఖనాశనం, ఆకర్షణ. తేనెతో చేస్తే తేజోవృద్ధి. అలాగే భస్మజలంతో చేస్తే మహాపాపహరణం. సుగంధోదకంతో చేస్తే పుత్రలాభం. పుష్పోదకంతో చేస్తే భూలాభం. బిల్వజలంతో చేస్తే భోగభాగ్యాలు. నువ్వుల నూనెతో చేస్తే అపమృత్యుహరణం. అలాగే రుద్రోక్షోదకంతో చేస్తే మహా ఐశ్వర్యం. సువర్ణజలంతో చేస్తే దరిద్రనాశనం. అన్నాభిషేకం చేస్తే సుఖజీవనం. అలాగే ద్రాక్షరసంతో చేస్తే సకల కార్యాభివృద్ధి. అలాగే ఇంకొన్ని ఉన్నాయి, అవేంటో చెప్తాను మీకు. నారికేల జలంతో చేస్తే సర్వసంపద వృద్ధి. ఖర్జూర రసంతో చేస్తే శత్రునాశనం. అలాగే గరిక జలంతో చేస్తే ద్రవ్యప్రాప్తి. ఇంకా గంగోదకంతో చేస్తే సర్వసమృద్ధి సంపదల ప్రాప్తి. కస్తూరి జలంతో చేస్తే చక్రవర్తిత్వం. నేరేడ పండ్ల రసంతో చేస్తే వైరాగ్య ప్రాప్తి. నవరత్న జలంతో చేస్తే ధాన్యగృహ ప్రాప్తి. మామిడి పండు రసంతో చేస్తే దీర్ఘ వ్యాధి నాశనం. పసుపు కుంకుమతో చేస్తే మంగళప్రదం. అలాగే విభూతితో చేస్తే కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. మనకి పెద్దలు ఏం చెప్తారు? విష్ణువు అలంకార ప్రియుడు, అలాగే Shiva అభిషేక ప్రియుడు.
Shiva అభిషేకాన్ని చాలా ఇష్టంగా భావిస్తాడు కాబట్టి అభిషేక ప్రియుడనబడుతున్నాడు. ఎడతెగని జలధారతో శివలింగాన్ని అభిషేకిస్తారు. Shiva గంగాధరుడు, ఆయన శిరస్సుపై గంగ ఉంటుంది. అందువల్ల శివార్చనలో అభిషేకం చాలా ముఖ్యమైనది. అలాంటి అభిషేకాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో వైభవంగా ఇక్కడ చేశారు. ఇక్కడ 11 రకాల ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేశాక మళ్ళీ కుంకుమ పూజ మొదలుపెట్టారు. ఈ కుంకుమ పూజలో ఆడవాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఇక్కడ సహస్ర లింగార్చనకు ఏర్పాట్లు జరిగినాయి. అలాగే సాయంత్రం
ఏకాదశ రుద్రహోమం కూడా చేశారు. ఏకాదశ రుద్రహోమం చేయడం వలన పూర్వజన్మ పాపాలు, అనారోగ్యాలు తొలగి మృత్యుపై విజయం, దీర్ఘాయుష్షు, సంపూర్ణ ఆరోగ్యం, అకాల మరణం నుంచి రక్షణ, సిరి సంపదలు, కోరికలు నెరవేరడం, కష్టాల నుంచి ధైర్యంగా బయటపడటం వంటి ప్రయోజనాలు కలుగుతాయని అక్కడ ఉన్న పంతులు చెప్పారు. దాని తరువాత ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చి సహస్ర దీపార్చన మొదలుపెట్టారు. కార్తీక మాసంలో చేసే సహస్ర దీపార్చన వల్ల చీకటి తొలగిపోయి జ్ఞానోదయం కలుగుతుందని, అలాగే సకల పాపాలు నశిస్తాయని, ధన, ఆరోగ్య, కుటుంబ సౌఖ్యాలు, కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి అక్కడ పండితులు చెప్పారు. అక్కడ ఉన్న భక్తులందరూ చక్కగా దీపాలు వెలిగించి అలాగే తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించారు.
విహారే దండకవన సంచారే రావణ కుల సంహారే శ్రీరామచంద్రకారే.
ఇక పూజా కార్యక్రమాలు పూర్తయ్యాక అక్కడికి వచ్చిన పెద్ద పంతులు గారు అక్కడ కూర్చున్న వారందరితో చక్కగా దేవుడి పాటలు పాడించారు. అది వినటానికి ఎంతో హాయిగా అనిపించింది. మరి ఉదయం నుంచి ఎన్నో పూజలు ఎంతో వైభవంగా చేయించుకున్నటువంటి మా ఊరి పార్వతీ సమేత భీమేశ్వర స్వామిని మీరందరూ ఒక్కసారి దర్శించుకోండి. ఆ స్వామి ఎంతో అందంగా ఉన్నారు కదా ఇక్కడ. మరి ఇంకా భోజనాల విషయానికి వస్తే 15 రకాల ఐటమ్స్ పైనే పెట్టారు. మరి 500 మంది పైగా భక్తులు వచ్చి చివరి వరకు కూడా ఎవరికి లేదు ఇంకా కాదు అని అనకుండా కూడా చివరి వరకు పెడుతూనే ఉన్నారు భోజనాలు. మరి ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని తలపెట్టిన వారు ఎవరైనా వాళ్ళకి ముందు పాదాభివందనం చేస్తున్నాము. ఇక్కడ గుళ్ళో కమిటీ సభ్యులు, అలాగే ఊర్లో అందరు పెద్దలు, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాళ్ళు, అలాగే ఈ గుళ్ళో మాలలు వేసుకున్నటువంటి శివభక్తులు, అయ్యప్ప స్వామి భక్తులకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మరి ఇవంతా మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మరి ఈ కార్తీక మాసంలో మరి మీ ఊర్లో జరిగినటువంటి కార్యక్రమాలు, పూజలు, విశేషాలు కూడా మాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేసి తెలపగలరు.